MYTV Telugu ఛానల్కి స్వాగతం.
బాబు గ్యారెంటీ - భవిష్యత్తు గ్యారెంటీ కరపత్రాల పంపిణీ కార్యక్రమం వార్డు ఇన్ఛార్జ్ నస్రీన్ తాజ్, టిడిపి రాష్ట్ర మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్ ఆధ్వర్యంలో మదనపల్లె పట్టణం మోతీనగర్లో 13వ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ నస్రీన్ తాజ్, టీడీపీ రాష్ట్ర మైనారిటీ నాయకులు ఎస్ఏ మస్తాన్ల సంయుక్త ఆధ్వర్యంలో బాబు గ్యారెంటీ - భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో సైకు పోవాలి సైకిల్ రావాలి అనే నినాదంతో వార్డు ప్రజలలో చైతన్యం కల్పించారు. మదనపల్లిలో టిడిపి రాష్ట్ర మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్ ఆధ్వర్యంలో శనివారం మదనపల్లి పట్టణంలో బాబు గ్యారంటీ తో కూడిన కరపత్రాలతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో SM Rafi, S Dada Peer, SA Khader Valli, SA Sartaj, Ratakonda Somu, Bavajan, SLV Raghu, TDP నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MYTV Telugu channel.